ఒక క్రైస్తవ కుటుంబానికి ఎందుకు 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 ఈ దుస్థితి? ఈరోజు దూత వచ్చి యోనా దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నట్లే నీ దగ్గరకు వచ్చి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. వాయ్, ఎందుకు నీ బిజినెస్లో అగాధ కూపంలోకి వెళ్ళిపోయినావు? ఎందుకు నీ పరిచర్యలో ఆ చాప కడుపులోకి వెళ్ళిపోయినావు? ఎందుకు నీ కుటుంబం అంతా కూడా పాతాళ గర్భంలోనికి వెళ్ళిపోయింది? ఎందుకు నీ పిల్లలంతా కూడా సముద్రం యొక్క లోతులోకి వెళ్ళిపోయినారు? ఎందుకు నీ భర్తతో నీకు సమాధానం లేదు, నీ భార్యతో నీకు సమాధానం లేదు, నీ పిల్లలతో సమాధానం లేదు? నువ్వు సంపాదించిన సంపాదన చినిగిన సంచిలో వేసినట్లుంది. నువ్వు విత్తిన విత్తనాల పంట కోయటలే, బట్టలు కప్పుకున్న చలి తీరటలే, భోజనం చేసిన ఆకలి తీరటలే. ఎందుకు ఇంత భయంకరమైన స్థితి నీ జీవితంలో ఎదురైంది? యోనా అనే యోనా అనే ప్లేస్లో నీ పేరు నా పేరు పెట్టుకుందాం. ఎందుకు కొన్నిసార్లు ప్రభువుని అడుగుతున్నావు, ఎందుకు నా జీవితంలో ఈ సంఘటన జరుగుతుందయ్యా అని ప్రభువుని అడుగుతున్నట్లే ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు. కారణం ఏంటిది అంటే ఒకటే ఒక కారణం. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు.
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ఓకే,
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
చూడండి, ఎక్కడి నుంచి? యెహోవా సన్నిధిలో నుంచి. అందరు జాగ్రత్తగా వినాల. ఎందుకు యోనా గారు ఈ భయంకరమైన స్థితి నీ జీవితంలో ఎదురైంది? ఆ నువ్వు చేసిన పొరపాటు ఏంటిది యోనా గారు? ఎందుకు తిమింగలం యొక్క కడుపులో నువ్వు వెళ్ళటం ఏంటిది? భూగర్భంలోకి వెళ్ళటం ఏంటిది? సముద్రం యొక్క దిగంతముల వరకు పాతాళ గర్భంలోకి నువ్వు వెళ్ళిపోవటానికి కారణం ఏంటిది అంటే, యోనా నేనేం చేయలే, దేవుడు అన్యాయస్తుడు, దేవుడు నా మీద పక్షపాతం చూపినాడు, నేను యథార్థవంతుణ్ణు, నమ్మకంగా ఉన్నవాడిని, దేవుడు నాకు అన్యాయం చేసిండు అని యోనా అనటలే. కానీ యోనా యెహోవా సన్నిధిలో నుంచి నినవేకి వెళ్ళవలసిన యోనా తర్షీషుకు బయలుదేరినాడు. అంటే విధేయుడుగా ఉండవలసిన ఈ యోనా అవిధేయుడైపోయినాడు. That's all.